ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి కదా. Kaleshwaram సరస్వతీ పుష్కరాలకు వెళ్లే భక్తులకు మధ్యలో ఉన్న మందని క్షేత్రంలో బ్రాహ్మణ భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోదలిచిన వారు సంప్రదించవలసిన నంబరు, పేరు స్క్రీన్పై ఇవ్వటం జరిగింది. కాబట్టి భక్తులు ఎవరైనా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోదలుచుకుంటే ఆ నెంబర్లకు ఫోన్ చేసి ఉపయోగించుకోగలరని మనవి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభమయ్యాయి కదా. Kaleshwaram సరస్వతీ పుష్కరాలకు వెళ్లే భక్తులకు మధ్యలో ఉన్న మందని క్షేత్రంలో బ్రాహ్మణ భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోదలిచిన వారు సంప్రదించవలసిన నంబరు, పేరు స్క్రీన్పై ఇవ్వటం జరిగింది. కాబట్టి భక్తులు ఎవరైనా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోదలుచుకుంటే ఆ నెంబర్లకు ఫోన్ చేసి ఉపయోగించుకోగలరని మనవి.